నమస్కారం, నేను మీ సిరి. Welcome to Ninnu Kori. ఈరోజు కథ ప్రణయమా ప్రళయమా పార్ట్ సెవెంటీన్. రచించిన వారు బృందా గారు. ఇక కథలోకి వెళ్తే, అభి తనని నవ్వుతూ చూస్తుంటే సిగ్గుపడిపోతూ ఎందుకు నవ్వుతున్నారు అని అడిగింది మెల్లగా. ఏం లేదు, నువ్వు సిగ్గుపడుతుంటే నవ్వొచ్చింది. త్వరగా ఫ్రెష్ అయి టిఫిన్ చేసేయ్, బాయ్. నవ్వుకుంటూ వెళ్తున్న అభిని అలాగే చూస్తూ, మీరు నన్ను భారీగా యాక్సెప్ట్ చేయకపోయినా పర్లేదు, ఇలా నాతో ఫ్రెండ్లీగా ఉంటే చాలు, హాయిగా బ్రతికేస్తా. భారంగా ఒక నిట్టూర్పు విడిచి స్నానానికి వెళ్ళింది. అభి ఇంటెదురుగా కారాపి, అన్నా ఆ అమ్మాయి ఇల్లు ఇదే అన్నాడు విక్రమ్ మనిషి గణేష్. ఈ ఈ ఇల్లేనా? Are you sure? అడిగాడు విక్రమ్ నమ్మలేనట్లుగా. అవునన్నా, ఇదే ఇల్లు. వాళ్ళ నాన్న మహేంద్రవర్మ అని గణేష్ అనగానే, అన్నా అభిమన్యు వర్మ అన్నాడు విక్రమ్. గణేష్ విస్తుపోతూ, మీకు వీళ్ళు ముందే తెలుసా అన్నా అని అడిగాడు. ఎందుకు తెలీదు, నా దోస్త్ వాడు, వాడి బాబు మా బాబు బిజినెస్ సామ్రాజ్యాన్ని కూల్చేసి మమ్మల్ని రోడ్డు మీద నిలబెడితే ఇప్పుడు వాడి చెల్లి వల్ల నా తమ్ముడు సంసారానికే పనికిరాకుండా అయ్యాడు. తేలుస్తా, అందరి లెక్కలు తేలుస్తా అని అనుకుంటూ గణేష్ వైపుకు తిరిగి, అవునరా, తమ్ముడిని కొట్టినవాడు నిత్యకి బాయ్ ఫ్రెండా లేక బంధువా? బంధువన్నా, వాడి చెల్లి అభిమన్యు భార్య అనగానే విక్రమ్ షాకింగ్గా చూశాడు. వాట్? అభి పెళ్లి చేసుకుంది వీడి చెల్లినా? అంటే వర్షను పెళ్లి చేసుకోలేదా? వాళ్ళిద్దరూ ప్రాణంగా ప్రేమించుకున్నారు కదా, ఏదో జరిగింది అని మనసులో అనుకుంటూ, గణేష్, అభిమన్యు భార్య గురించి నాకు పూర్తి డీటెయిల్స్ కావాలి, వెంటనే కనుక్కో, కార్ పోనీ అనడంతో కార్ స్టార్ట్ చేశాడు గణేష్. రే అభి, ఇన్నాళ్ళు మా డాడీ వల్ల సైలెంట్గా ఊరుకున్నాను. నా తమ్ముడు జీవితాన్ని నాశనం చేశాక ఇంకా ఊరుకునేది లేదు. మా ఫ్యామిలీని అతలాకుతలం చేసిన నీ ఫ్యామిలీని దెబ్బతీయకపోతే నా పేరు విక్కినే కాదురా. వేట మొదలైంది, కాచుకో. ఈవిల్ స్మైల్ ఇస్తూ కారులో వెళ్ళిపోయాడు. ఇంట్లోకి వస్తున్న హర్షని చూసి హాయ్రా అని నవ్వుతూ పలకరించాడు అక్షయ్. నీకోసం ఎవరొచ్చారో చూడు అని అడ్డు తప్పుకున్నాడు హర్ష. వెనక స్కార్ఫ్ కట్టుకుని అమ్మాయి ఉండడంతో ఎవరా అన్నట్టుగా చూశాడు అక్షయ్. తన కళ్ళని చూడగానే అర్థమైపోయింది అతనికి. నిత్య, నువ్వేంటిక్కడా అడిగాడు ఆశ్చర్యంగా చూస్తూ. నిత్య స్కార్ఫ్ విప్పేసి, పర్లేదు బానే గుర్తుపట్టావే అంది. నిత్యను చూసి షాకింగ్గా ఒకరి మొహాలు ఒకరు చూసుకున్నారు ప్రసాద్, మీనాక్షి. అమ్మ నిత్య బాగున్నావా, రా కూర్చో అని చైర్ తీసుకొచ్చాడు ప్రసాద్. చైర్లో కూర్చొని మీనాక్షి కాఫీ తెచ్చి ఇవ్వగా తాగేసి పక్కన పెట్టింది. ప్రశ్నార్థకంగా చూస్తున్న ప్రసాద్ మీనాక్షిని చూస్తూ, అక్షయ్ను చూసి వెళ్దామని వచ్చాను అంకుల్, నా వల్లే ఇలా జరిగిందని చాలా బాధగా ఉంది, చూడాలి అనిపించి వచ్చాను అంది. చాలా సంతోషం అమ్మా, ఇలా అయినా మొదటిసారి మా ఇంటికి వచ్చావు అంది మీనాక్షి నవ్వుతూ. మీరు మాట్లాడుతూ ఉండండి, నేను వంట చేస్తాను అని మీనాక్షి వెళ్ళగా ప్రసాద్ తన వెనకే వెళ్ళిపోయాడు. మీ మధ్యలో నేనెందుకు ఆంటీ, ఏం స్పెషల్ చేస్తున్నారు అనుకుంటూ బయటకు వెళ్ళాడు హర్ష. అక్షయ్ లేచి బెడ్కి ఆనుకుని కూర్చున్నాడు. బెడ్కి దగ్గరగా చైర్లాక్కుని కూర్చుంది నిత్య.
ఎలా ఉంది ఇప్పుడు? పెయిన్స్ తగ్గాయా? అడిగింది గాబరాగా. కొంచెం పర్లేదు. పీజీకి ఎప్పుడు వెళ్తున్నావు? ఒక వన్ వీక్లో వెళ్తాను. అప్పటి వరకు మ్యాక్సిమం తగ్గిపోతుంది. నా సంగతి పక్కన పెట్టు, కాలేజ్కి వెళ్తున్నావా? వాడి గురించి ఏమైనా తెలిసిందా? ఏం తెలీదు. కాలేజ్లో యాక్సిడెంట్ అయిందని అనుకుంటున్నారు. నా పేరు ఎక్కడా బయటికి రాలేదు. వాడు ఎక్కడున్నాడో కూడా తెలీదు. వాడికి పడాల్సిన శిక్ష పడింది. మళ్ళీ నీ జోలికి వచ్చాడంటే నెక్స్ట్ చావే వాడికి. నువ్వు జాగ్రత్తగా ఉండు. సరే. కాసేపు మాట్లాడుకున్నాక అందరూ కలిసి లంచ్ చేశారు. అక్షయ్, నేను వెళ్తాను, హెల్త్ జాగ్రత్త, బాయ్ అని స్కార్ఫ్ కట్టుకుని హర్షతో పాటు బైక్పై వెళ్ళిపోయింది నిత్య. అక్షయ్, మనమంటేనే నచ్చని అమ్మాయి ఈరోజు మన ఇంటికి రావడం, మనతో కలిసి భోజనం చేయడం మాకు చాలా హ్యాపీగా ఉంది. నువ్వు తనని కాపాడవని కృతజ్ఞత కావచ్చు, తన వల్లే నీకు ఇలా అయిందని బాధ కావచ్చు. నీతో క్లోజ్గా మూవ్ అవుతుంది. ఇంట్లో కూడా తెలియకుండా నీకోసం ఇక్కడ వరకు వచ్చింది. కానీ ఈ విషయం వాళ్ళ ఇంట్లో తెలిస్తే ఏమనుకుంటారు? నీ చెల్లి పెళ్ళి ఎలాంటి పరిస్థితుల్లో జరిగిందో నీకు తెలుసు. మన అదృష్టం బాగుండి ఆ ఇంట్లో దాన్ని కష్టం కలగకుండా చూసుకుంటున్నారు. మళ్ళీ నీ వల్ల ఆరు కాపురానికి ఎలాంటి సమస్య రాకూడదు. నువ్వు నిత్యతో దూరంగా ఉండడం మంచిది అన్నాడు ప్రసాద్. నాన్న, మీరేం భయపడకండి, మేం జస్ట్ ఫ్రెండ్స్. నా వల్ల చెల్లికి ఎలాంటి సమస్య రాదు, రానివ్వను అన్నాడు అక్షయ్. సరే, కాసేపు పడుకో అని చెప్పేసి అక్కడి నుండి వెళ్ళిపోయాడు ప్రసాద్. అక్షయ్ భారంగా నిట్టూరుస్తూ పడుకుని ఆలోచిస్తూ ఉండిపోయాడు. సోఫాలో కూర్చొని నిత్య కోసమే ఎదురు చూస్తున్న వైదేహి ఇంట్లోకి వస్తున్న నిత్యను తీక్షణంగా చూస్తూ, నిత్య ఎక్కడికి వెళ్ళొస్తున్నావు అని అడిగింది. సనా సనా దగ్గరికి వెళ్ళొస్తున్నా మామ్, కొన్ని డౌట్స్ ఉంటే క్లారిఫై చేసుకుని వస్తున్నా అంది తడబడుతూ. అవునా, సరే వెళ్ళు అనడంతో అమ్మయ్య అనుకుని ఫాస్ట్గా లోపలికి వెళ్ళిపోయింది నిత్య. ఎంత ఈజీగా అబద్ధం చెప్తున్నావు నిత్య అని మనసులో అనుకుంటూ వెళ్తున్న తన వైపే చూస్తూ ఉంది వైదేహి. ఆఫీస్ నుండి వచ్చి ఫ్రెష్ అయి హాల్లో కూర్చున్నాడు అభి. తనకి కాఫీ ఇచ్చి వైదేహికి ఇస్తుండగా వైదేహి సరిగ్గా పట్టుకోకపోవడం వల్ల జారి కింద పడి కప్ పగిలిపోయింది. వైదేహి సోఫాల నుండి లేచి నిలబడి, కళ్ళు నెత్తిన పెట్టుకున్నావా అంది కోపంగా. సారీ అత్తయ్య, మీరు పట్టుకున్నారు అనుకున్నాను అంది ఆరు బెదురుగా చూస్తూ. నీలాంటి అనామకురాల్ని అందలం ఎక్కిస్తే ఇలానే తయారవుతారు, అంతా మా కర్మ అని వైదేహి ఆవేశంగా అరుస్తుంటే ఆరు కళ్ళనీళ్లతో బాధగా చూసింది. మామ్, ఇప్పుడేమైందని అలా మాట్లాడుతున్నావు? చూసుకోకుండా జరిగిన దానికి ఇంత పెద్ద గొడవ ఎందుకు అన్నాడు అభి. అభి, నీ భార్యకు సపోర్ట్ చేస్తున్నావా? నాకన్నా అదే ఎక్కువైపోయిందా నీకు అంది ఉక్రోషంగా. మామ్, ప్లీజ్ స్టాప్ it. ఇక్కడ ఎక్కువ తక్కువ ఏం లేదు, ఎవరి స్థానం వాళ్ళది. చిన్న విషయాన్ని పెద్దది చేయకు, బీ కూల్.
ఆరాధ్య, నువ్వు వెళ్ళి వేరే కాఫీ తీసుకురా అన్నాడు. అవసరం లేదు అంటూ వైదేహి కోపంగా తన గదిలోకి వెళ్ళింది. ఆరు కళ్ళ నీళ్లతో బేలగా చూస్తుంటే it's okay ma'am, ఏదో చిరాకులో ఉన్నారు, ఏడవకు అని తన కళ్ళ నీళ్లు తుడిచాడు. ఆరు తలాడించి పగిలిన ముక్కలు తీసేసి ఫోర్ క్లీన్ చేసేసింది. కాసేపటికి ఆరు కాఫీ ఇవ్వగా తీసుకుని వైదేహి గదిలోకి వెళ్ళాడు. బెడ్ని ఆనుకుని వెనక్కి వాలి తలపై చెయ్యి వేసుకుని కళ్ళు మూసుకుంది. మామ్ అని అభి పిలవడంతో కళ్ళు తెరిచి చూసింది. కాఫీ తీసుకో అని తన ముందు పెట్టగా నో అభి, తాగే ఇంట్రెస్ట్ లేదు అంది మొహం పక్కకి తిప్పుకొని. నేనిచ్చినా తీసుకోవా ప్లీజ్ మామ్ అని అభి అనడంతో తీసుకుని సైలెంట్గా సిప్ చేస్తుంది. ఏమైంది మామ్, అంత చిరాగ్గా ఉన్నావు, దేని గురించైనా వరి అవుతున్నావా అని అడిగాడు అభి. లేదభి, కొంచెం హెడేక్గా ఉంది అంతే బలవంతంగా నవ్వుతూ అంది. సరే రెస్ట్ తీసుకో అని చెప్పి ఖాళీ కప్ తీసుకుని బయటికి నడిచాడు. కాసేపటికి అందరూ కలిసి భోజనం చేశారు. ఆ టైంలో కూడా వైదేహి ఆరును కోపంగా చూస్తూ ఉంటే ఆరు మనసుకు బాధగా అనిపించి ఏదో తిన్నాననిపించి పైకి వచ్చేస్తుంటే అభి పిలవడంతో వెనక్కి తిరిగి చూసింది. పద అలా బయటికి వెళ్ళొద్దాం అన్నాడు బయటికి నడుస్తూ. బయటికా? ఈ టైంలో ఎక్కడికభి అడిగింది అభి పక్కనే నడుస్తూ. చెప్తా పదా అంటూ బయటికి వెళ్ళి బైక్ తీశాడు. ఆరు ఆశ్చర్యంగా చూస్తుంటే అలా చూస్తావేం ఎక్కు అన్నాడు బైక్ స్టార్ట్ చేస్తూ. ఆరు చిన్నగా నవ్వుతూ వెళ్ళి శారీ కట్టుకోవడంతో బైక్పై వన్ సైడ్ కూర్చుంది. గట్టిగా పట్టుకో, నేనేం ఫీల్ అవ్వను అన్నాడు నవ్వుతూ. ఆరు తనలో తానే నవ్వుకుంటూ అభి భుజంపై చేయి వేసి పట్టుకుంది. ఆ నిషీది ప్రశాంతమైన క్లైమేట్లో చల్లటి గాలిలో బైక్పై చక్కర్లు కొడుతుంటే ఇద్దరి మనసుకు హాయిగా అనిపించింది. ట్యాంక్ బండ్ దగ్గర బైక్ ఆపి టూ ఐస్ క్రీమ్ తీసుకుని ఆరుకొకటిచ్చి తాను ఒకటి తింటూ కలిసి నడుస్తూ సాగర్ అందాలను తిలకిస్తున్నారు. ఆరు చిరునవ్వుతో అభి వైపు చూస్తుంటే ఏమైంది అని కళ్ళెగిరేశాడు. మీరిలా బయటకు తీసుకొస్తా అంటే నేను రోజు అత్తయ్యతో తిట్టించుకుంటాను అంది నవ్వుతూ. అభి నవ్వేసి నువ్వు హ్యాపీగా ఫీల్ అవుతాను అంటే రోజు తీసుకొస్తాను అన్నాడు ఆరు కళ్ళలోకి చూస్తూ. ఆరు బుగ్గలు సిగ్గుతో ఎరుపెక్కగా నవ్వుతూ తలదించుకుంది. కాసేపు అక్కడే సమయం గడిపి ఇంటికి వెళ్ళిపోయారు. అప్పటి వరకు కొద్ది దూరంలో కారులో నుండి ఆరు అభిలనే గమనిస్తున్న విక్కీ తన ఫోన్లో తీసిన అభి ఆరుల ఫోటోలను చూస్తూ, ఎన్నాళ్ళైంది అభి నిన్ను చూసి, అప్పటికీ ఇప్పటికీ ఇంకా హ్యాండ్సమ్గా తయారయ్యావు. ఇక నీ వైఫ్ ఆరాధ్య ఉందే మామూలుగా లేదు, అదిరిపోయింది. ఆరు ఫేస్ను జూమ్ చేసి చూస్తున్నాడు. నీ అదృష్టం, వర్షానే అందంగా ఉంది అనుకుంటే వర్షను తలదన్నే అందం నీ వైఫ్ది. బలవంతంగా పెళ్లి చేసుకున్న ఇద్దరూ చాలా హ్యాపీగానే ఎంజాయ్ చేస్తున్నారే, గుడ్. కానీ ఈ సంతోషం అతి త్వరలోనే మీ జీవితం నుండి దూరం కాబోతుంది. ఒకే దెబ్బకు రెండు పిట్టలు. నువ్వు నీ బామ్మర్ది కుల్లి కుల్లి ఏడ్చేలా చేస్తాను. మీ రెండు కుటుంబాల్లో సంతోషం లేకుండా చేస్తాను రాక్షసంగా నవ్వుతూ కార్ స్టార్ట్ చేసుకుని వెళ్ళిపోయాడు. రోజులు గడుస్తున్నాయి. అభి ఆరుల మధ్య చిన్న చిన్న మాటలు పెద్ద పెద్ద సంభాషణలుగా మారి ఒకరినొకరు అర్థం చేసుకుంటున్నారు.
అక్షయ్ పూర్తిగా కోలుకొని ఆఫీస్కి వెళ్తున్నాడు. నిత్య అప్పుడప్పుడు ఫోన్ చేస్తున్నా పొడి పొడిగా మాట్లాడేసి పెట్టేస్తున్నాడు అక్షయ్. ఎగ్జామ్స్ ఉండడం వల్ల నిత్య ఎగ్జామ్స్ బిజీలో పడిపోయింది. ఇక పోలీసులు ఎంత ప్రయత్నించినా ఆది జాడ కనుక్కోలేకపోతున్నారు. ఆది వస్తాడేమో అని ఆశలు పెట్టుకుని బ్రతుకుతున్నారు పద్మ, కేశవులు. మరోవైపు నిఖిల్ తన ఫ్రెండ్స్తో కలిసి సోషల్ మీడియా ద్వారా ఆది ఆచూకీ తెలుసుకోవడానికి ప్రయత్నిస్తున్నాడు. చూస్తుండగానే నెల రోజులు ఇట్టే గడిచిపోయాయి. ఆఫీస్లో వర్క్ అయ్యాక బయటకొచ్చారు నిఖిల్, అభి. రే అభి, ఈరోజు వర్క్ చాలా ఎక్కువైంది, వెళ్ళి డ్రింక్ చేద్దామా, చాలా రోజులైంది అని అన్నాడు నిఖిల్. లేదురా, ఇప్పటికే లేట్ అయింది, ఆరాధ్య నా కోసం ఎదురుచూస్తూ ఉంటుంది అన్న అభి మాటలకు సంతోషంగా చూస్తూ, పర్లేదే, ఆరాధ్య గురించి బాగానే ఆలోచిస్తున్నావు, వెళ్ళాక ఏం చేస్తావు, తిని పడుకోవడమేనా, మధ్యలో ఇంకేమైనా ఉందా అడిగాడు నిఖిల్ అల్లరిగా. ఇంకా ఏముంటుందిరా అడిగాడు నార్మల్గా. అదేరా, మీ మధ్య సంథింగ్ సంథింగ్ ఏమైనా స్టార్ట్ అయిందా అని అభి మోహన్లోని భావాలను గమనిస్తూ అడిగాడు నిఖిల్. అభికి ఏం మాట్లాడాలో అర్థం కాక బాయ్రా లేట్ అవుతుంది అని కార్ ఎక్కబోగా అతని చేయి పట్టుకుని వెనక్కి లాగాడు నిఖిల్. నేను అడిగిన దానికి సమాధానం చెప్పకుండా వెళ్ళనిచ్చేది లేదు అని అభి చేతిలో కీస్ లాక్కున్నాడు. రేయ్, మరీ సిగ్గు లేకుండా తయారయ్యేవేంట్రా నువ్వు, ఇందులో సిగ్గుపడ్డానికి ఏం లేదు కానీ సిగ్గు విడిచి చెప్పు అని నిఖిల్ అనడంతో ఇక తప్పదన్నట్టుగా ఏం లేదు అన్నాడు మొహం తిప్పుకొని. అనుకున్నారా ఆరాధ్య గురించి నీకింకా అర్థం కాలేదా, లేదా వర్షను మర్చిపోలేకపోతున్నావా అడిగాడు సూటిగా చూస్తూ. ఆరాధ్య చాలా మంచిదిరా, వర్ష గురించి ఆలోచించి తనని బాధ పెట్టాలనుకోవట్లేదు. ఇప్పుడు వర్ష నా జ్ఞాపకాల్లోనే కానీ ఆలోచనల్లో లేదురా అన్నాడు. మరి ఎందుకురా ఆరాధ్యను ఇంకా దూరం పెడుతున్నావు? మంచిదని నువ్వే అంటున్నావు కదా, మరి ఇంకేంటి ప్రాబ్లం? ప్రాణంగా ప్రేమించిన ఆది దూరం అవడమే నరకమంటే నేను పెళ్లి చేసుకోవడం తనకి మరో నరకం రా. ఈ పెళ్లి వల్ల తను ఎంత బాధపడిందో నేను కల్లారా చూశాను. ఇప్పుడు తనకి ఇష్టం లేకుండా నేను దగ్గరయ్యి తనని బాధపెట్టి దలుచుకోలేదు. నీ మోహం రా నీ మోహం. తనకి ఇష్టం లేదనుకుని నువ్వు, నీకు ఇష్టం లేదనుకుని తను, ఇద్దరూ ఎన్నాళ్ళు దూరంగా ఉంటారు? ఆరాధ్య పెళ్లి వల్ల బాధపడి ఉండొచ్చు, కానీ తాళి కట్టాక భర్తే సర్వస్వం అనుకునే అమ్మాయిరా తను. తను నిన్ను చూసే చూపులో, నీతో ప్రవర్తించే తీరులో నీపై ప్రేమ నాకే క్లియర్గా కనపడుతుంది. నీకు అనిపించట్లేదా అడిగాడు అభి కళ్ళలోకి చూస్తూ. అభి మౌనంగా ఉండిపోయాడు. అభి, ప్రేమించిన అమ్మాయిని పెళ్లి చేసుకోలేకపోవచ్చు, కానీ పెళ్లి చేసుకున్న అమ్మాయిని ప్రేమించకపోతే జీవితం నరకమైపోతుంది. ఎందుకంటే నువ్వు జీవితాంతం బ్రతకాల్సింది తనతోనే. పెళ్ళై ఇప్పటికే నాలుగు నెలలైంది. ఆరాధ్య డిజర్వ్ హ్యాపీనెస్ రా. తన లైఫ్ని సంతోషంగా మార్చడం నీ చేతుల్లోనే ఉంది. నువ్వు తనకి దగ్గరవ్వడానికి ప్రయత్నించు, తన మనసేంటో నీకు అర్థమవుతుంది. ఇంకా లేట్ చేయకు అన్నాడు అభి భుజంపై చేతితో తట్టి. అభి ఆలోచిస్తూనే ఓకే అన్నట్టుగా తలాడించాడు. Thanks రా, మీ ఇద్దరిని మళ్ళీ హ్యాపీగా చూడాలి నేను. సంతోషంగా అభిని హగ్ చేసుకున్నాడు నిఖిల్.
అభి ఆరోగ్య దగ్గరవడానికి ప్రయత్నిస్తాడా? ఇద్దరూ ఒక్కటవుతారా? విక్రమ్ ఎలాంటి ట్విస్ట్ ఇవ్వబోతున్నాడు? అక్షయ్ నిత్యల మధ్య ప్రేమ చిగురిస్తుందా? అద్భుతమైన కథనంతో ఇంట్రెస్టింగ్గా సాగే ఈ కథ యొక్క నెక్స్ట్ ఎపిసోడ్ కోసం మన నెక్స్ట్ వీడియో చూడండి. కథ నచ్చితే లైక్ చేసి కామెంట్ చేయండి. మరిన్ని ఇలాంటి ఇంట్రెస్టింగ్ స్టోరీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for listening.